జగిత్యాల జిల్లా సారంగపూర్లో brs party సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, రాజ్యసభ సభ్యులు సురేష్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై ఎన్నికల వేళ గులాబీ శ్రేణులు తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ అసత్య ప్రచారాన్ని నమ్మిన ప్రజలు ఆ పార్టీకి ఓట్లు వేసి గెలిపించారన్నారు బాజిరెడ్డి. అయితే బీఆర్ఎస్ పాలనలో దేశానికే ఆదర్శంగా నిలిచిన తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోవడంపై దేశంలో చర్చ జరుగుతుందన్నారు. మోదీ రాకముందు అరవై మూడు లక్షల కోట్ల అప్పు ఉంటే మోదీ వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల కోట్లకు పెరిగిందన్నారు. పేదరికంలో భారతదేశం నూట నాలుగవ స్థానంలో ఉందన్నారు. తెలంగాణ వాటా తెలంగాణకు రావాలంటే ఇక్కడ బీఆర్ఎస్ గెలవాల్సిన అవసరం ఉందన్నారు. ఎంపీ అరవింద్ ఎన్నిసార్లు పార్లమెంటులో నిజామాబాద్ సమస్యలపై గలమెత్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువును తెచ్చిందన్నారు.
కాబట్టి ధైర్యంగా మనం ఉండాలి. రెండో ఏంటంటే, ఒకసారి మనం గెలిస్తే కేసీఆర్ గారి యొక్క చేతులు మజబూత్ అవుతుంది, ఆయన ధైర్యం ఇస్తాం అందరం కూడా. ఆయన బాధపడతాడు, ఎంత చేసినా నేను ప్రజలు నాకు ఎందుకు వేయలేదు అనుకుంటున్నాను. ఒకసారి మేము గెలుస్తాం అనుకోండి, నా ద్వారా నా నాలాగా ఒక ఏడెనిమిది స్థానాలు మనకు వచ్చినాయనుకోండి, తప్పకుండా మనం కేసీఆర్ ధైర్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మరి ఆయన చేతి మజబూత్ చేద్దాం మనం, మరి ఈ ప్రాంతం డెవలప్ చేద్దాం మనం. ఇవన్నీ తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలామంది గిరిజన సోదరులు ఉన్నారు, మరి చాలామంది రైతులు ఉన్నారు, ఇక్కడ చాలామంది ఇతర వర్గాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ తెలియజేస్తున్నా, మీ అందరూ మీరు చేసే కార్యక్రమాలకు మా సంపూర్ణమైన మద్దతు మాది ఉంటుంది. ఈ ప్రాంతంలో సాగునీరు లేదంటున్నారు, త్రాగునీరు కూడా లేదంటున్నారు. తప్పకుండా నేను గెలిచిన తర్వాత మేమిద్దరం కలిసి త్రాగడానికి నీళ్లు కానీ సాగునీరు కానీ ఇప్పించి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఒక్కసారి మీ అందరూ దయచేసి మీరే కాదు, మీరు గ్రామాలకు వెళ్ళిన తర్వాత హోటల్ దగ్గర కూర్చొని మాట్లాడండి. హోటల్లో మంది కలుసు కలుస్తారు, ఛాయ్ తాగుతూ కూర్చుంటారు.
మీరు కూడా గ్రామాలలో ఈ అంశాలతో ప్రజల్లో ప్రజల మధ్యన చర్చించడానికి ఇది ఒక అవకాశంగా భావించవచ్చని ఈ సభను ఏర్పాటు చేయడం జరిగారు. మీకు తెలుసు, ఒక మూడు నెలల క్రితమే జరిగిన పెద్ద ఎన్నికల్లో మరి జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నిజంగా అదృష్టవంతులు, అదేవిధంగా చైతన్యవంతులు. ఒక మంచి సమర్థమైన నాయకత్వాన్ని ఇక్కడ మీరు కాపాడుకున్నారు. దానికి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలపాలి. ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన రాష్ట్రంలో మన ప్రభుత్వం పడిపోయాది, ఏంటి ఈ విధమైన పరిస్థితి అయిందని చాలా మంది బాధపడ్డారు.